డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యాభై మూడవ జన్మదిన ముందస్తు వేడుకలు వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జనసేన పట్టణ అధ్యక్షుడు రామారావు అనిల్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా జనసేన కార్యదర్శి చామండి రాధమ్మ పర్యవేక్షణలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. జనసేన నాయకులు, జన సైనికులు పెద్ద ఎత్తున రక్తదానం చేశారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నామని, వంద మందికి పైగా బ్లడ్ డొనేట్ చేశారని తెలిపారు. కార్యదర్శి రాధమ్మ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మునుముందు ఉన్నత పదవులు పొందాలని, ఆయనకు వెంకటగిరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉంటాయని కోరారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులు S K Rizwan, hospital development member Venkataramana, Telugu Yuvatha రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, పట్టణ అధ్యక్షుడు రామదాసు గంగాధరం, నాలుగో వార్డు ఇన్ఛార్జ్ దొంతుమణి, ఏఎంసీ మాజీ చైర్మన్ పులుకొలు రాజేశ్వరరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవునా? రావచ్చు కదా నువ్వు కూడా.
ప్రవళిక వచ్చే ప్రవళిక.
ఇంకా బండ్లు.
స్టిక్కర్స్ ఎవరికాడ ఉన్నాయమ్మా?
పోలేరమ్మ
బాగుంటుందా?
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర కూటమి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి జన్మదినం యాభైవ జన్మదినం యాభై మూడవ జన్మదినం సందర్భంగా మా వెంకటగిరి జన సైనికులు అందరం నెల్లూరు జిల్లా పర్యవేక్షకులైనటువంటి టిడ్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ సార్ గారి ఆదేశాలతో వెంకటగిరి నియోజకవర్గంలో ఒకటో తేదీ జన సైనికులు అభిమానులు బ్లడ్ బ్యాంకుని కండక్ట్ చేశాం. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు వందకు పైగా అభిమానులు వచ్చి బ్లడ్ను డొనేషన్ చేస్తున్నారు. ఈరోజు సామాజిక సేవా కార్యక్రమం అనేది మా అధ్యక్షులకి ఎంతో ఇష్టము. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ఇష్టపూర్వకంగా మా జన సైనికులు వచ్చి ఈరోజు బ్లడ్ ఇవ్వడం అనేది ఎంతోమంది ప్రాణాలకు వాళ్ళు దాతలుగా నిలబడటము. కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు బ్లడ్ బ్యాంకులు జరుగుతున్నాయి. రేపు రెండవ తేదీ ఎంతో ఘనంగా మా జన సైనికుల సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమం కూడా జరుపుకుంటాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ప్రజలకు ఒకవైపు నుంచి రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని, పల్లె ప్రాంతాల్లో ఎంతో మెరుగైన వాళ్ళకు వసతులను ఏర్పరిచినటువంటి మన కూటమి ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి వారి వారికి యొక్క సేవా కార్యక్రమాలు ప్రజలు ఎంతగానో కావాలనుకుంటున్నారు. ఈ ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఆహ ఇంకా తరతరాలు ఒక పదహైదు సంవత్సరాల దాకా ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఇంకా ఇంకా సేవా కార్యక్రమాలు అందిస్తూ ఇంకా గొప్ప పదవులు మా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి రావాలని కోరుకుంటూ వెంకటగిరి గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి ఆశీర్వాదాలు, అలాగే వారాహి అమ్మవారి ఆశీర్వాదాలతో నిండు నూరేళ్ల కొణిదెల వంశం రాజకీయంలో ప్రజాసేవలో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన మా జన సైనికులకు, అలాగే ఇచ్చేసినటువంటి కూటమి నాయకులు, టీడీపీ నాయకులకు, అలాగే మా హాస్పిటల్ యాజమాన్యానికి, జిలానీ సార్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకొని వెంకటగిరి పట్టణంలో ఆయన జన్మదిన వేడుకల్ని ఆహ్లాదకరంగా ఏర్పాటు చేశాం. ఈరోజు సెప్టెంబర్ ఒకటో తేదీ మన ప్రభుత్వ హాస్పిటల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి వందకు పైగా రక్తదా రక్తదాతలు ఆయనకి ఆయన కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం రక్తాన్ని దానం చేశారు. వారికి మొదటిసారి మేము జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి మాకు సహకరించినటువంటి చామండి రాధమ్మ గారు, ఆమె రక్తదాతలందరికీ భోజన ఏర్పాట్లు ఏర్పాటు చేశారు. ఆమెకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి మాకు సపోర్ట్ చేసినటువంటి అరవ రాజేష్ గారు, కోన రవిశంకర్ గారు, మన జిమ్ ఫనీ అన్న గారు, అలాగే మా జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, ముఖ్యమైన నాయకులు, మన నీటి సంఘం డైరెక్టర్ అయినటువంటి సీను గారు, మన షేక్ రిజ్వానా బాషా గారు, మైనారిటీ నాయకులు, వీళ్ళందరి సహకారంతోనే మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్గా జరుపుకోగలుగుతున్నాం. కాబట్టి వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన జన్మదినాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఆయన స్ఫూర్తితో ఎప్పుడూ సేవా కార్యక్రమాలు చేసే మా జనసేన పార్టీ ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటుంది. ఆయన ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసే కృషి మనం అందరం చూస్తున్నాం. ఆయన నుండి నూరేళ్లు ఇలాగే ప్రజల కోసం ఎప్పుడు కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఆయనకు అండగా మేమంతా ఉంటామని తెలియజేసుకుంటూ.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.